అండ్ సార్, యాక్చువల్గా లివర్ అనేది చాలా సెన్సిటివ్ థింగ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా హ్యూమన్ బాడీలో. సో అసలు లివర్కి అంటే లైక్ లివర్ డ్యామేజ్ అయింది అనడానికి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒక రీజన్ అని చెప్పేసి అంటూ ఉంటారు. లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది అంటే కూడా లివర్కి సంబంధించిన కొన్ని టెస్టులు చేపిస్తూ ఉంటారు. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి లివర్కి ఏంటి సార్ కనెక్షన్?
గ్యాస్ట్రిక్కి లివర్కి there is no direct connection అండి నిజం చెప్పాలంటే. అండ్ ఇంకోటి ఏంటంటే liver is one of the most accommodative organ అంటాం. చాలా వరకు తట్టుకుంటుంది దెబ్బలు. బట్ లివర్ is where మనం తిన్న ఫుడ్ అంతా వెళ్ళి డైజెషన్కి, మెటబాలిజంకి అంతా లివర్కే వెళ్తాయి. మనం ప్రోటీన్స్ తిన్నా, ఫ్యాట్స్ తిన్నా, కార్బోహైడ్రేట్స్ తిన్నా అది బ్లడ్ సర్క్యులేషన్లోకి వెళ్ళి పోర్టల్ వీన్ అనే ఒక మేజర్ వెజల్ నుంచి అది లివర్కి వెళ్తుంది.
ఓకే.
లివర్లో ఆ డైజెషన్ ప్రాసెస్ అంటే ఇప్పుడు ఫ్యాట్ని అబ్జార్బ్ చేసుకోవడం కానీ, ప్రోటీన్స్ అబ్జార్బ్ చేసుకోవడం కానీ, లేదంటే మనం తిన్న కార్బోహైడ్రేట్స్ కూడా లివర్ దగ్గరికే వెళ్ళి చేంజ్ అవుతుంటాయి అన్నమాట. సో లివర్ హెల్తీగా ఉంటేనే బేసిక్ మెటబాలిజం మనం తిన్నది అరగడం కరెక్ట్గా అవుతూ ఉంటుంది. కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూకి లివర్కి ఎక్కడ మనం ఓవర్లాప్ ఉంటుందంటే లివర్ కింద గాల్ బ్లాడర్ అనే ఒక చిన్న స్టోరేజ్ ఆర్గన్ ఉంటుంది. దానిలో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు మీకు అప్పర్ అబ్డామినల్ పై పొట్ట పెయిన్ వస్తుంది అనమాట. That sometimes mimics gastric pain. Sometimes majority times ఏంటంటే ఏదో పిండుతున్నట్టు, బ్యాక్కి ఇట్లా మధ్యలో బ్యాక్కి నొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంటుంది.
అసలు ఆ నొప్పులు దేనికి ఎందుకు వస్తాయో కూడా తెలియని నొప్పులు వస్తూ ఉంటాయి.
వస్తుంటాయి.
యా.
సో అందుకోసమే to rule out gas problem ఒక్కటేనా లేదంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా అని తెలుసుకోవడానికి వీళ్ళు the gastric అదే లివర్కి సంబంధించిన కొన్ని టెస్ట్లు, లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ అల్ట్రాసౌండ్ కానీ చేస్తుంటాము. ఇంకొకటి ఏంటంటే మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్తో మనం తినే ఫుడ్ చెప్పా కదా, అన్హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల ఫ్యాటీ డిపాజిషన్ అయిపోయి ఉండొచ్చు. ఎందుకంటే మనకి మొత్తం మెటబాలిజం లివర్లోనే అవుతుంది కాబట్టి ఎక్సెస్ ఫ్యాట్ అక్కడక్కడ డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, బాడీలో డిపాజిట్ అయినట్టే. సో ఆ ఫ్యాటీ లివర్ ఉందా లేదా అనేది కూడా చూడడానికి మనం స్కాన్ కానీ టెస్ట్లు కానీ చేస్తుంటాం.
Okay sir, once fatty liver అనేది ఫామ్ అయిన తర్వాత దాంట్లో స్టేజెస్ కూడా ఉంటాయి అంటారు కదా, అసలు what is fatty liver sir?
యా,
అసలు ఎందుకు వస్తుంది అది?
సి, fatty liver అంటే మనకి ఏదైతే ఫ్యాట్ డిపాజిట్ సైనోసైడ్స్ అని చిన్న చిన్న యూనిట్స్ ఉంటాయి అన్నమాట. లక్షల్లో ఉంటాయి యూనిట్స్. మన మెటబాలిజం అనేది ఫైనల్లీ ఆ యూనిట్స్లోనే అవుతుంది. ప్యూరిఫికేషన్ కానీ డీటాక్సిఫికేషన్ కానీ, అంటే మనకున్న టాక్సిన్స్ని తీసి మనకున్న న్యూట్రియంట్స్ని అబ్జార్బ్ చేసుకునేదంతా ఆ పర్టికులర్ స్మాల్ యూనిట్లోనే. ఆ యూనిట్లో మనం ఎక్సెస్ ఫ్యాట్ తీసుకునే కొద్దీ ఆ అబ్జార్ప్షన్లో కొంచెం పైన కింద అయినప్పుడు ఆ సెల్స్లో ఫ్యాట్ డిపాజిషన్ అనేది అవుతుంది. దాన్నే మనం ఫ్యాటీ లివర్ అంటుంటాం.